హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సింపుల్గా బీరకాయ వేపుడు చూపిద్దామని చెప్పి మా వదినకి కంటి ఆపరేషన్ అయింది. కొన్ని కొన్ని పత్యం కూరలు కూడా మీకు చూపిస్తా ఉంటే మీకు అర్థం అవుద్ది అని చెప్పి నేను చేద్దామని, నేను చేస్తే మీకు అర్థం అవుద్ది. చూసుకొని మీ ఇంట్లో కూడా గమనం ఏమైనా ప్రాబ్లంలు వస్తే వండుకుంటారు. పత్యం కూర ఇది. ఓకేనమ్మా, రండి చూపిస్తాను అమ్మా, రండి. చక్కగా ఇగో నాటు బీరకాయలు ఇవి. హైబ్రిడ్ అనుకో పొడవుగా ఉంటాయి బీరకాయలు. ఈ నాటుకాయలు అంటే కురసగా ఉంటాయి అన్నమాట. అమ్మా ఇదిగో ఏముండదు, సింపుల్. నేను ఆల్రెడీ ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, నువ్వుపప్పు నేను పొడి చేసుకుని మీకు గతంలో చూపించాను. నా వీడియోలోకి వెళ్తే మీకు అర్థమవుద్ది. ఇంకా అయిపోగా ఇది ఉంది, ఇది వేసి ఎప్పుడు పెడతాను అనమాట. ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ ఏం అక్కర్లేదు ఏమ్మా. ఇందులోకి 4 ఎల్లుల్లిపాయలు కొట్టుకుని వేసుకుంటాం కమ్మదనానికి, అంతే. ఇక ఉడికేటప్పుడు వేస్తాను, అంతే. చేత కొట్టుకుంటాను చూడండి అమ్మ, అంతే. ఈ ప్రాసెస్ ఎప్పుడైతే ఇంట్లో ఉందో మనకు సింపుల్గా వంట అయిపోద్ది. ఇప్పుడు కరెంట్ ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు. ఓకేనమ్మా, ఇదిగో ఆయిల్ పోస్తాను. నేను పప్పు నూనె వాడుతున్నాను అమ్మా. ఇదిగో పత్తం కదా, పప్పు నూనె వాడుతున్నాను నేను. కాను నూనె అంటే అలవాటు ఎక్కువ, పప్పు నూనె అంటారు అందరు కూడాను. అదిగో 2 స్పూన్లు వేసాను. ఇందులో మనం వేసేదల్లా కాగినప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ అందులో వేసేసుకుంటే ఇది మగ్గిన తర్వాత చక్కగా ఇది వేసుకుంటాం అన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది కంటి ఆపరేషన్కి చక్కగా. కంటి ఆపరేషన్ వాళ్ళు నెల వరకు నీసు తినకూడదు. నీసు అంటే ఏమి కాదు, కైమా, ఒక ఆమ్లెట్ అంతే. మా అమ్మగారికి చేయించాము, అందుకని మాకు తెలుసు. ఇప్పుడు మా వదిన చేయించుకుందామన్న. షుగర్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మా. అది నెల వరకు కూడా నైట్ భోజనం చేయకూడదు. నెల అయిన తర్వాత నైట్ భోజనం చేసి బిళ్ళ వేసుకోవాలి అమ్మా, జాగ్రత్తగా ఉండాలి. ఈ కరివేపాకే టేస్ట్. అది కూడా ఈ నాటు బీరకాయ లక్కీగా దొరికినాయి. ఇదిగో వెల్లుల్లిపాయలు, తొక్క తీయాలని ఏమి రూల్ లేదు. చక్కగా అందులో మధ్యలో పెట్టేస్తాను చూడండి. తనకే పంపిస్తానని చెప్పాను, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. ఇదిగోరా అదిగో. ఓకేనమ్మా, చాలా సింపుల్ పని ఇది. ఇలాగా అన్నీ కాదు కదా, అన్నీ చూపించాలి. ఇప్పుడు నేను కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇందులో ఎల్లుల్లిపాయలు పోపులు వేయలేదు అనుకుంటున్నారు, అన్నీ ఇందులోనే ఉంటాయి అమ్మా. అది ఇదిగో సాల్ట్ కూడా తక్కువ వేసుకోవాలి, ఆల్రెడీ అందులో ఉంటుంది కాబట్టి. అంతే. ఇది మగ్గడమే టైం తీసుకుంటుంది. అది అమ్మ ఇదిగో చూడండి రా, ఒక్క నిమిషం అలా మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది. వాటర్ అంతా మళ్ళీ ఎగిరిపోయేలాగా మన దగ్గరుండి ఐలో పెట్టుకుంటే ఇదిగో ఈ బీరకాయలు ఎన్నో తెలుసా, అరకిలో బీరకాయలు. బీరకాయ కూర ఎంతో అవ్వదు, ఆనపకాయ కూర కూడా అంతే అమ్మా. అది పత్తం కూర అంటే ఇలాగమాట. ఇప్పుడు మనం ఇదిగో ఇది ఇంకా 2 కూరలకు వస్తుంది. పొట్లకాయలు వేసుకోవచ్చు. ఇలా పెట్టుకుని ఉంచుకున్నాం అనుకో మన కమ్ముని సేపట్టు. ఇదిగోరా అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే వాళ్ళు అందంగా 2 ముద్దలు తింటారు. ఇది మనం కంటి ఆపరేషన్ అనే కదమ్మా, బాలింతరాలకు కూడా వేసుకోవచ్చు. నువ్వు పప్పే కదా, పప్పు నూనె, నువ్వు పప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, ధనియాలు, అంతే. ఇంకెందులోకి ఏం అక్కర్లేదు. అది కూడా ఆ నీరు కాత ఎగిరిపోయింది అనుకో, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. సింపుల్గా పత్తం కూరలు అన్నమాట. ఇలా చూపిస్తూ ఉంటాను మీకు. అంతే. ఆ నీళ్ళు కాత ఎగిరిపోతే బీరకాయ వేపుడు ఉప్పు వేసేసి పిండేసేవారు వెనక, అలా పిండక్కర్లేదు. ఇప్పుడు అంత దమ్ము లేదు, పిండకుండా వండితేనే సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా? ఓకే, ఓకేనమ్మా. ఇదిగో ఇలాగా పత్తం కూర అంటే ఓపుగ్గా దగ్గరుండి చక్కగా ఇలా వండుకుంటే మనస్ఫూర్తిగా తింటారు వాళ్ళు. ఏదో తినాలనిపించేస్తుంది కానీ పాపం మళ్ళీ ఏం తింటారు అమ్మా. ఇదిగో ఇలా వండుకోండి చక్కగా. బీరకాయ కారపొడి ఇలా జిమ్ముకునమాట. మా అమ్మగారు ఇలా వండేవారు, నేను మట్టుకు ఇలాగే వండి మా ఇంట్లో పత్తం కూరలు అలాగే పెట్టేదాన్ని. మా పాపకు ఆపరేషన్ అయినప్పుడు ఏంటి, మా అక్కయ్య గారికి ఏంటి, మాకేంటి, ఇలాగే వండుకుంటాం. ఏమ్మ వేరే వేరే వేసేసి వీడియోలో చూపించడానికి కాదు, మన ఇంట్లో మనం ఏం తింటున్నామో అలాగే వండితే మీరు ఇలా ఫాలో అవ్వండి. ఓకేనమ్మా. మన నచ్చితే చక్కగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ కూర మీరు ఇలా వండుకొని మీ ఇంట్లో ఎవరైనా పత్తాలు ఉంటే బాలింతరాలకు కూడా పెట్టచ్చు, పెద్ద ఆపరేషన్ వాళ్ళకి కూడా పెట్టచ్చు. ఇది బీరకాయన శబ్బరేమి లేదు, అందులో ఏమీ లేదు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, అన్ని నువ్వులు చక్కగా వేపేసి నేను అంత పొడి చేసుకున్నాను. అంత పొడికి నేను చేయగా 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 ఇంత మిగిలిందన్నమాట. అది పొట్లకాయ కూడా జిమ్ముతాను మళ్ళీ ఎప్పుడు వండి. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు మీ సాయం అవుతుంది. Bye bye.